ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి అందరికీ కూడా. Welcome back to my channel. నేను మీ కవిత భాస్కర్ రెడ్డిని. ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేను మాత్రం చాలా బాగున్నాను. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో స్టార్ట్ చేశాము. ఏంటి అంటే మనము ఇంట్లోనే ప్రెగ్నెన్సీ టెస్ట్ ఎలా చేసుకోవచ్చు అనే దానికోసం ఈరోజు చెప్దాం అనుకుంటున్నాను. దానికోసం ఏంటంటే మనము మనకు మెడికల్ షాప్స్లో దొరుకుతాయి. ఏంటంటే ఈ యొక్క ప్రెగ్నెన్సీ కిట్ అంటే ఇస్తారు. ఇదేంటంటే ఒక్కొక్క బ్రాండ్ ఒక్కో రకంగా ఉంటుంది. దీనిలో చాలా బ్రాండ్స్ వస్తాయి. నా దగ్గర వచ్చేసి ఖుషి వాళ్ళ బ్రాండ్ ఉంది. దీంట్లో రెడ్డీస్ ఉంటుంది, ఇంకా చాలా ఉంటాయి అన్నమాట. అయితే మనం ఈ యొక్క ప్రెగ్నెన్సీ టెస్ట్ ఈ యొక్క కిట్ తెచ్చుకొని మనం ఇంట్లో ప్రెగ్నెన్సీ అనేటువంటిది కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవచ్చు అనేది చూసాము. ఫస్ట్ ఇది టెస్ట్ చేసుకునే ముందు నేను మీకు కొన్ని విషయాలు చెప్పాలి అనుకుంటున్నాను. మనకి ఏంటంటే ఈ యొక్క ప్రెగ్నెన్సీ టెస్ట్ ఏ టైంలో చేసుకోవాలి అని, మనకు ఫర్ ఎగ్జాంపుల్ పీరియడ్స్ అనేటువంటివి సెకండ్ రోజు రావాలనుకుంది, థర్డ్ అవుతుంది, కానీ ఇంకా ప్రెగ్నెంట్ మనకు డేట్ రాలేదు అనే టైంలో మనము ఈ యొక్క ప్రెగ్నెన్సీ కిట్ అనేటువంటి తెచ్చుకొని చూసుకోవచ్చు. అయితే మనకి ఏంటంటే date for example last month సెకండ్కి వచ్చింది, తర్వాత ఈ మంత్ సెకండ్కి రాలేదు, థర్డ్ ఫోర్త్ ఆ టైంలో అయింది. ఆ టైంలో మనము ఈ యొక్క ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకున్నట్లయితే లైన్స్ అనేటువంటివి లైట్గా వస్తాయి. ఎందుకంటే ఒకవేళ మనకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినప్పుడు లైట్గా వస్తుంది. అది ఎందుకు అంటే మనకు అప్పుడే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది కాబట్టి బేబీ ఫార్మేషన్ అనేటువంటి స్టార్టింగ్ స్టేజ్లో ఉంది కాబట్టి లైట్గా వస్తుంది. మనకు ఏంటంటే మనసు పెరిగిన కొద్దీ లైన్ అనేటువంటి డార్క్ అనేటువంటి అవుతుంది. ఎందుకంటే బేబీ గ్రోత్ పెరిగిన కొద్దీ ఫార్మేషన్ అంటే ఎక్కువగా ఉంటుంది కాబట్టి, గ్రోత్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి ఈ యొక్క ప్రెగ్నెన్సీ కిట్లో టూ లైన్స్ వస్తాయి కదా, దాంట్లో వచ్చే సెకండ్ లైన్ అనేటువంటి డార్క్నెస్ అనేటువంటి పెరుగుతూ ఉంటుంది. తర్వాత ఏంటంటే ఒక్కో బ్రాండ్లో ఒక్కో రకంగా కూడా ఉంటుంది. కొన్ని అంటే మంచి బ్రాండ్లో లైట్గా వస్తుంది, కొన్ని నార్మల్ బ్రాండ్స్లో డార్క్గా వస్తుంది. అదేంటంటే బ్రాండ్ని బట్టి కూడా లైట్ డార్క్ అనేటువంటి వస్తుంది. మనకు లైట్గా వచ్చింది కదా అని ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ కాలేదు అనుకు అనుకోకూడదు. ఎందుకంటే మనకు లైన్ లైట్గా వచ్చినా డార్క్గా వచ్చినా ప్రెగ్నెన్సీ అనేటువంటి కన్ఫర్మ్ అయినట్టుగానే లెక్క. తర్వాత ఏంటి అంటే మనం ఈ యొక్క ప్రెగ్నెన్సీ కిట్ చెక్ చేసుకునే ముందు మనం యూరిన్ శాంపిల్ తీసుకొని ఈ యొక్క ప్రెగ్నెన్సీ కిట్ అనేటువంటి చెక్ చేసుకోవాలి. తర్వాత ఈ యొక్క ప్రెగ్నెన్సీ కిట్ చెక్ చేసుకునేటప్పుడు మనం ఎర్లీ మార్నింగ్ లేచినప్పుడు వచ్చినటువంటి యూరిన్ ఉంటుంది కదా, దాంతో చేసుకున్నట్లయితే రిజల్ట్ అనేది కొంచెం బెటర్గా ఉంటుంది. తర్వాత చేసుకున్నా కానీ వస్తుంది, కానీ మార్నింగ్ టైంలో తీసుకునేటువంటి యూరిన్ అనేటువంటి కాన్సన్ట్రేషన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి లైన్స్ అనేటువంటి డార్క్గా వస్తుంది, తర్వాత వచ్చేసి లైట్గా వస్తుంది. అందుకని యూరిన్ యొక్క కాన్సన్ట్రేషన్ అంటే డైల్యూట్ అవుతుంది కదా, దానికోసం మనం మార్నింగ్ చేసుకున్నట్లయితే కొంచెం డార్క్గా వస్తుంది. తర్వాత చేసుకున్న ఒకవేళ మనకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయితే వస్తుంది. నేను ఒకవేళ మనకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ కాలేదనుకోండి, ఓన్లీ సింగిల్ లైన్ వస్తుంది. అది ఎలా అనేది చూద్దాము. ఈ యొక్క ప్రెగ్నెన్సీ కిట్ తీసుకొని మనము సారీ ఫ్రెండ్స్, ఇది ప్రెగ్నెన్సీ కిట్.
దానికోసం మనం యూరిన్ శాంపిల్ తీసుకోవాలి. ఏదైనా ఒక చిన్న కంటైనర్లో యూరిన్ శాంపిల్ తీసుకున్నట్లయితే సరిపోతుంది. ఇలాంటి ఒక చిన్న కంటైనర్లో యూరిన్ శాంపిల్ తీసుకొని మనం ఈ యొక్క డ్రాపర్తో ఇలా తీసుకోవాలి. ఇక్కడ మనం ఇలా అన్నట్లయితే డ్రాపర్లోకి వచ్చేస్తుంది యూరిన్. తర్వాత మన దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క కిట్ ఉంది కదా, ఈ కిట్లో ఈ డ్రాపర్ని ఈ ప్లేస్లో వేయాలి మనం. ఇలా వేయాలి. చూసారా, యూరిన్ అంటే ఇలా స్ప్రెడ్ అవుతూ ఉంది. ఒక టూ మినిట్స్ తర్వాత మొత్తం అది మొత్తం ఫిల్ అయిపోతుంది. చూసారా, మనకి ఇక్కడ వచ్చేసి ఓన్లీ సింగిల్ లైన్ కనిపిస్తుంది. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ యొక్క సింగిల్ లైన్ ఉన్న ప్లేస్లో కింద సి, టీ అనేవి ఉంటాయి. సి అనే లైన్ దగ్గర మనము యూరిన్ శాంపిల్ వేయగానే ఆటోమేటిక్గా వన్ లైన్ వస్తుంది. పక్కన టీ అనేటువంటి లైన్ దగ్గర ఒకవేళ లైన్ వచ్చినట్లయితే మనకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినట్టు. ఇక్కడ ఈ యొక్క టెస్ట్లో మనకు ఓన్లీ సింగిల్ లైన్ వచ్చింది కాబట్టి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ కాలేదు. ఒకవేళ మనకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినట్లయితే ఎలా వస్తుంది అని చూసాము. ఇప్పుడు నాకు వచ్చేసి ఇది ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ కాలేదు కాబట్టి ఓన్లీ సింగిల్ లైన్ కనిపిస్తుంది. ఒకవేళ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినట్లయితే ఎలా ఉంటుందో చూసాము. ఈ యొక్క శాంపిల్ వచ్చేసి నాది అఖిల్ పుట్టినప్పుడు తన కోసం నేను టెస్ట్ చేసుకున్నటువంటి కిట్ అనమాట. ఇది నేను ఐకాన్ వాళ్ళ బ్రాండ్ తీసుకున్నాను. ఇది అఖిల్ పుట్టేసి ఇప్పుడు సిక్స్ ఇయర్స్ అవుతుంది కదా, నేను ఆ టెస్ట్ జ్ఞాపకంగా ఉంటుంది కదా అని ఉంచుకున్నాను అనమాట. నేను ఇంట్లోనే టెస్ట్ చేసుకుని కన్ఫర్మ్ చేసుకున్నాను. అప్పుడు దీంట్లో చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ మనకి సి అండ్ టీ అనేటువంటి లెటర్స్ కనిపిస్తున్నాయి కదా. మనం ఇప్పుడు నేను ఫస్ట్ మీకు చూపించినటువంటి దాంట్లో ఓన్లీ సి అనేటువంటి లెటర్ దగ్గర మాత్రమే మనకి చూసారా, మనకి సి అనేటువంటి లెటర్ దగ్గర, తర్వాత టీ అనేటువంటి లెటర్ దగ్గర, టూ లెటర్స్ దగ్గర మనకి టూ లైన్స్ కనిపిస్తున్నాయి. సి లెటర్ దగ్గర ఆటోమేటిక్గా కంపల్సరీ వస్తుంది. టీ అనేటువంటి మనకు టెస్ట్ అనమాట, టెస్ట్లో కన్ఫర్మ్ అయిందా లేదా అనేది. అక్కడ టీ అనే ప్లేస్లో మనకి లైన్ వచ్చినట్లయితే పాజిటివ్, రాకపోతే నెగిటివ్ అనమాట. నాకు ఇక్కడ టీ అనేటువంటి లెటర్ దగ్గర నాకు చాలా చిన్నగా వచ్చిందనమాట.
చూసారా ఫ్రెండ్స్, టీ అనేటువంటి లెటర్ దగ్గర చాలా చిన్నగా ఉంది. అది నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యాక ఒక వన్ మంత్లో చూసుకున్నాను అనమాట. అందుకోసం చాలా లైట్గా కనిపిస్తుంది లైన్. లేదు మనకి ఒక వన్ టూ మంత్స్ తర్వాత, త్రీ మంత్ త్రీ మంత్స్ తర్వాత చూసుకున్నాం అనుకోండి, ఆ యొక్క లైన్ అనేటువంటి ఇంక్రీజ్ అవుతుంది. మనం ఇలా ఇంట్లోనే మనము ప్రెగ్నెన్సీ అనేటువంటి కన్ఫర్మేషన్ చేసుకోవచ్చు. మనం ఇలా కన్ఫర్మేషన్ చేసుకున్న తర్వాత ఈ కిట్ని డైరెక్ట్ మనం తీసుకెళ్లి హాస్పిటల్లో చూపించినా కానీ ఇంకా మళ్ళీ హాస్పిటల్లో చేయాల్సిన అవసరం ఉండదు. ఈ యొక్క కిట్ మనము నేను ఇది చేసి సిక్స్ ఇయర్స్ అవుతుంది, అయినా ఈ యొక్క టెస్ట్ పైన ఉన్నటువంటి ఈ యొక్క లైన్స్ అనేటువంటివి చేంజ్ అవ్వలేదు. చూడండి, అసలు ఎరేజ్ అవ్వలేదు, ఇలా ఉంటుంది. ఇదేంటంటే పాజిటివ్ టెస్ట్.